స్వామి స్వామి శరణమయ్యప్ప. త్రిపుల్ ఎస్ కేరళ స్వాగతం. నేను మీ శివ నరసింహ తంత్రి. మనము రేపు వచ్చే ధన్తెరస్ రోజు, ఎప్పుడైతే దీపావళికి ధనతెర ధన్తెరస్ రోజు ఇలా చిలి చిలక పచ్చ అంటే లైట్ గ్రీన్ కలర్ ఉన్న ఒక థ్రెడ్ తీసుకొని దీన్ని ఐదు పోగులుగా మనం వేసుకోవాలి. ఒక పెద్దగా తీసుకొని ఐదు రకాలుగా ఐదు పోగులుగా వేసేసుకొని ఇట్లా ఐదు రెడీ చేసుకొని ఐదు ముడులు మనం వేసుకోవాలి. ఇట్లా ఒకటి రెండు మూడు ఐదు ముడులు వేసేసుకొని ఇది మనము చేతికి బుధ మనము ధన్తెరస్ రోజు చేతికి కట్టుకున్నట్లయితే మనకు డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉంటుంది. మూడు వందల అరవై రోజులు మన ఎలాంటి డబ్బు మనకు ప్రాబ్లం లేకుండా అన్ని బిజినెస్లు విజయంగా ఉంటాయి. అష్టైశ్వర్యాలు మన దగ్గరకు వస్తూనే ఉంటాయి. కుబేర లక్ష్మీ కుబేర అనుగ్రహం దక్కుతుంది అనమాట. ఇది మనకు ఆ ధన్తెరస్ రోజు కట్టుకొని పదహారు రోజుల తర్వాత పదహారో రోజు తీసుకెళ్ళి మనము దానిమ్మ చెట్టుకు ముడేసేయాలి. దానిమ్మ చెట్టు మీద వేసేయాలి, లేకపోతే దానిమ్మ చెట్టు కట్టేసి వచ్చేసి ఎప్పుడు మన ధనానికి లోటు లేకుండా మూడు వందల రోజులు ఆనందంగా ఉంటాం. డబ్బు సంపద ఐశ్వర్యం ధనం అనేది ఉద్యోగపరంగా అన్ని పరంగా మనకు వస్తూనే ఉంటుంది. ఇది మీ అందరూ సక్సెస్ ఉండాలని చెప్తున్నాను. సంశయం.